Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి నెల జీతాలు, పెన్షన్ల గురించి ఇప్పుడు మనం తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, ఈరోజు 1వ తేదీ అయినప్పటికీ కూడా బిల్లులలో ఎలాంటి కదలిక అయితే లేదు. ఇప్పుడు చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు సాయంత్రం లోపల పడేటటువంటి అవకాశాలు అయితే లేవు. ఒకవేళ ఏదైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే ఈరోజు రాత్రి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం ఇక్కడ కనుక చూసినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి స్పష్టంగా బిల్లు యొక్క స్టేటస్ ఉంది. అయితే ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి.